Hi friends, welcome to our channel Sujessi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్లో దొరికే మామిడికాయతో మామిడి పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ కుక్కర్ తీసుకొని 1 గ్లాస్ బియ్యం తీసుకొని 2 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు 1 గ్లాస్ బియ్యంకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి 2 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయని తీసుకొని బాగా వాష్ చేసి పీల్ చేసి తురుముకోవాలి. మామిడికాయ పచ్చిగా పుల్లగా ఉండేది తీసుకోవాలి. తురుముకున్న మామిడికాయ తురుముని పక్కన పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి అన్నంని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 3 to 4 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 ఎండుమిర్చి వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఇంగువ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న మామిడి తురుముని వేసి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ముందుగా చల్లార్చి పెట్టుకున్న అన్నంలోకి కలుపుకోవాలి.
అంతా ఒకేసారి వేయకండి, మళ్ళీ పులుపు ఎక్కువ అవుతుంది. కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. అంతే అండి, కమ్మగా పుల్ల పుల్లగా మామిడికాయ పులిహోర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.